తండ్రి అయిన దేవుడు ఎవ్వరినీ కూడా విడిచిపెట్టడు. దేవదూతలు పాపం చేసినప్పుడు వారిని విడిచిపెట్టలేదు సోదరులారా. పాతాళ లోకమందలి కటిక చీకటి గల బిలములలోనికి వారిని త్రోసివేసి తీర్పు దినం వరకు భద్రంగా ఉంచాడు. అంతేకాదు, పూర్వకాలం ఉన్న లోకము అందరూ కూడా వారి వారి యొక్క చెడుతనమును విస్తరింప చేసుకుని పాపం చేసినప్పుడు ఆ లోకమును విడిచిపెట్టలా దేవుని యందు భయభక్తులు కలిగిన నోవహు తన కుటుంబమును మాత్రమే రక్షించి జలప్రళయము చేత లోకాన్ని నాశనం చేశాడు. అంతేకాదు, సొదొమ గొమొర్రా పట్టణాలను వారి వారి యొక్క చెడుతనమును బట్టి నీతిమంతుడైన లోతును మాత్రమే తప్పించి అందరినీ కూడా మరి అగ్ని కురిపించి నాశనం చేసినట్లుగా లేఖనాల్లో మనం చూస్తాం. ప్రస్తుత కాలమందు నాశనకరమైన భిన్నాభిప్రాయాలను బోధిస్తూ తమను కొనిన ప్రభువును కూడా విసర్జించి ఎవరి ఇష్టం చొప్పున వారు బోధకులైపోయి బోధిస్తున్నారే, వీరిని కూడా ఎంత మాత్రము విడిచిపెట్టడు. వారి బోధలు విని భక్తిహీనులైపోతున్న ప్రజలను కూడా విడిచిపెట్టడు సోదరులారా. చివరికి దేవుని యందు పూర్ణ విధేయతతో పూర్ణ భయభక్తులు కలిగి దేవునికి ఇష్టానుసారులుగా జీవించువారు మాత్రమే నిలిచి ఉంటారు. కనుక ప్రభు అయిన తండ్రి ఎంత మాత్రము చెడ్డవారిని భక్తిహీనులను విడిచిపెట్టడు అనే సత్యాన్ని తెలుసుకొని మనకున్న సమయాన్ని సద్వినియోగం చేసుకొని ప్రభువునందు భయభక్తులు కలిగి ఉండి పూర్ణ హృదయంతో ఆయన వాక్యమును ప్రేమించే వారిగా బ్రతుకుదాం.